కథ పేరు సర్పయాగం. రచయిత డాక్టర్ ChPratap గారు. మహాభారత ఇతిహాసగాథ. పాండవులు కౌరవుల మధ్య జరిగిన భయంకరమైన యుద్ధంతో ముగిసినప్పటికీ ఈ కథ యొక్క ప్రారంభం మరియు అంతం మాత్రం పాండవుల వారసుడైన జనమేజయుడి చుట్టూ తిరుగుతుంది. పాండవులలో ఒకడైన అర్జునుడి మనవడు, అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్తుడు ఒకానొక సందర్భంలో కోపంతో అడవిలో ఉన్న ఒక ఋషి మెడలో చచ్చిన పామును వేశాడు. దాని ఫలితంగా ఆ ఋషికుమారుడు శృంగి ఇచ్చిన శాపం కారణంగా పరీక్షిత్తుడు 7 రోజులలో తక్షకుడు అనే మహాసర్పం కాటుకు గురై మరణిస్తాడు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్న జనమేజయుడు రాజు కాగానే తన రాజ్యంలో ఒక భయంకరమైన యజ్ఞాన్ని మొదలుపెట్టాలని నిర్ణయించుకున్నాడు. అదే సర్పయాగం, అంటే సర్పాన్ని బలి ఇచ్చే యాగం. అత్యంత శక్తివంతమైన ఈ యజ్ఞాన్ని ప్రారంభించడంతో సర్పాలన్నీ ఆకర్షించబడ్డాయి. భయంకరమైన సర్పాలు ఆకాశం నుంచి ఆ యాగ అగ్నిగుండంలో పడి మరణించడం మొదలుపెట్టాయి. నాగరాజు తక్షకుడికి ఈ భయంకరమైన సంహారం గురించి తెలిసి అతను ఇంద్రుడి వద్దకు వెళ్ళి రక్షణ కోసం వేడుకుంటాడు. సమస్త నాగజాతి దాదాపుగా అంతరించిపోతున్న ఈ సమయంలో ఒక బ్రాహ్మణుడికి మరియు నాగిని అంటే పాముజాతి స్త్రీకి పుట్టిన పాముజాతి మరియు మానవజాతికి వారసుడైన ఆస్తికుడు అనే పసివాడు యాగస్థలానికి చేరుకుంటాడు. శ్లోకం: నివర్త్యకామయం యజ్ఞః సత్రాణాం సత్రసత్తమా నాగానాం దేహి శరణం యది తుష్టోస్మి తే విభో. యాగాలు చేయువారిలో శ్రేష్ఠుడా, దయచేసి ఈ యాగాన్ని ఆపివేయండి. మహారాజా, మీరు నాపై సంతోషించి ఉంటే నాగజాతికి అభయాన్ని ప్రసాదించండి.